డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారా? అయితే నాతో పాటు విద్యా దృక్పథాలు చదివేయండి. విద్ అనే ధాతువుకు అర్థం? ఏ జ్ఞానం, బి విద్య, సి తెలుసుకొను, డి సత్యం. ఆన్సర్ సి తెలుసుకొను. సెకండ్ వన్, సత్యాన్వేషణ చేయునదే విద్య అనేది ఎవరన్నారు? A Socrates, B Froebel, C Plato, D Emerson. Answer A Socrates. Third one, పబ్బజ్జ అనే విద్యార్థి దశ డ్యాష్ కాలంలో కనిపించును. ఏ బౌద్ధ కాలం, బి వేదకాలం, సి ఇస్లాం కాలం, డి ఏది కాదు. ఆన్సర్ ఏ బౌద్ధ కాలం. ఫోర్త్ వన్, లార్డ్ కర్జన్ భారతీయ విద్యా కమిషన్ను స్థాపించింది. ఏ 1901, బి 1902, సి 1903, డి 1904. ఆన్సర్ బి 1902. ఆన్సర్స్ అనేవి లాస్ట్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. ఫిఫ్త్ వన్, ఇస్లాం కాలంలో ప్రాథమిక విద్యా కేంద్రాలను డాష్ అని పిలిచేవారు. ఏ పబ్బజ్జా, బి బిస్మిల్లా, సి మక్తాబ్, డి మదరసా. ఆన్సర్ సి మక్తాబ్. సిక్స్త్ వన్, గురుకుల విద్య డాష్ కాలం నాటిది. ఏ బౌద్ధకాలం, బి వేదకాలం, సి ఇస్లాం కాలం, డి ఏది కాదు. ఆన్సర్ బి వేదకాలం. సెవెంత్ వన్, వుడ్స్ డిస్పాచ్ ప్రవేశపెట్టిన సంవత్సరం? ఏ 1902, బి 1929, సి 1854, డి 1882. ఆన్సర్ సి 1854. ఎయిత్ వన్, ఉచిత నిర్బంధ విద్య డాష్ వయసు బాలబాలికలకు వర్తిస్తుంది. ఏ 6 నుంచి 14 సంవత్సరములు, బి 1 నుంచి 5 సంవత్సరములు, సి 1 నుంచి 20 సంవత్సరములు, డి 5 నుంచి 10 సంవత్సరములు. ఆన్సర్ ఏ 6 నుంచి 14 సంవత్సరములు. నైన్త్ వన్, ఎస్సీ, ఎస్టీ, బలహీన వర్గాల విద్యకు ఆర్థిక సహకారం అందించే ఆర్టికల్? ఏ 350A, B 360A, C 46, D 45A. Answer D 45A. 10th one, 1937లో dash అనే ప్రాంతంలో గాంధీజీ చేసిన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టినారు. ఏ నాగ్పూర్, B Porbandar, C Narda, D Delhi. Answer C Narda. 11th one, విహారాలు, మఠాలు డాష్ కాలపు విద్యా కేంద్రాలు. ఏ ఆధునిక, బి ఇస్లాం, సి వేదకాలం, డి బౌద్ధకాలం. ఆన్సర్ డి బౌద్ధకాలం. 12th one, East India Company వారు విద్యా బాధ్యతను స్వీకరించింది. ఏ 1801, బి 1813, సి 1822, డి 1823. ఆన్సర్ ఏ 1801. ఇస్లాం కాలంలో డాష్ ఉత్సవంతో బాలుడి విద్యాభ్యాసం ప్రారంభించబడుతుంది. ఏ మదరసా, బి మక్తాబ్, సి బిస్మిల్లా, డి సాది.
Answer C Bismillah. 14th one, Ramamurthy సమీక్ష సంఘం ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఏ 1990, బి 1980, సి 1970, డి 1960. ఆన్సర్ ఏ 1990. 1882లో ఏర్పడిన commission? A Hunter Commission, B Wood's Dispatch, C Harbach Commission, D Radhakrishnan Commission. Answer A Hunter Commission. 16th one, 1947లో మన దేశ అక్షరాస్యత శాతం? ఏ 50%, బి 14%, సి 30%, డి 19%. ఆన్సర్ ఏ 50%. 17th one, educare అనే పదము డాష్ భాషా పదము? A Latin, B German, C French, D ఆంగ్ల. Answer A Latin. 18th one, పరిమితార్థంలో విద్య డాష్కు పరిమితమైంది. A 3 HS, B 4 HS, C 3 RS, D 3 XS. Answer C 3 RS. 19th one, మనస్సును నియంత్రించడమే విద్య అన్నవారు? A Pestalozzi, B Plato, C Descartes, D Emerson. Answer D Emerson. 20th one, డూకో అంటే అర్థమేమిటి? ఏ వృద్ధిలోకి తేవడం, బి అవగాహన, సి అన్వయం, డి పెరగటం. ఆన్సర్ ఏ వృద్ధిలోకి తేవటం. 21st one, మోక్ష సాధనమే విద్య అని ప్రబోధించేవి? ఏ వేదాలు, బి ఉపనిషత్తులు, సి పురాణాలు, డి ఏది కాదు. ఆన్సర్ బి ఉపనిషత్తులు. 22nd one, రెండవ ప్రపంచ యుద్ధం ప్రారంభమైంది? ఏ 1939, బి 1940, సి 1938, డి 1937. ఆన్సర్ ఏ 1939. 23rd one, విద్యలో సామాన్య పరిజ్ఞానాన్ని పొందేవారు? ఏ శూద్రులు, బి వైశ్యులు, సి బ్రాహ్మణులు, డి క్షత్రియులు. ఆన్సర్ ఏ శూద్రులు. 24th one, బౌద్ధ, హిందూ విద్యా విధానాల్లో ఏర్పడిన లోపాల సవరణకు డాష్ ఆవిర్భవించింది. ఏ మోక్ష సాధన సిద్ధాంతం, బి కర్మ సిద్ధాంతం, సి కార్య సిద్ధాంతం, డి నైతిక సిద్ధాంతం. ఆన్సర్ డి నైతిక సిద్ధాంతం. 25th one, జీవిలో దాగి ఉన్నదానిని వివర్తనం చేయనిది విద్య అని అన్నదెవరు? A Montessori, B Froebel, C Comenius, D Socrates. Answer B Froebel.